హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లిగడ్డ పప్పు. చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి వండి చూడండి ఎంత బాగుంటుందో. మనకు రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుందండి. మనకు తొందరగా కర్రీ కావాలంటే పప్పు చేసుకోండి. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసి వాటిని చిటపటలాడనిద్దాము. ఇందులోకి ఉల్లిగడ్డ అనేది కొంచెం పెద్దగానే కట్ చేసి వేసేసుకోండి. ఎందుకంటే ఉల్లిగడ్డ పప్పు కాబట్టి సన్నగా కట్ చేస్తే అంతగా బాగోదు. కొంచెం పెద్ద పెద్దనే కట్ చేసి వేయండి. వీటిని పచ్చిదనం పోయేంత వరకు వేపుకోవాలి. ఇందులోకి కచ్చాపెచ్చగా దంచిన వెల్లుల్లి, పప్పులోకి ఎప్పుడైనా వెల్లుల్లి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నా బాగుంటుంది. వెల్లుల్లిని కూడా కొంతసేపు వేగనిద్దాము. మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. పచ్చి వాసన పోవాలంటే ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత కడగ కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు అండి, ఒక అరకప్పు. వీటిని ఆయిల్లో కొంతసేపు వేపుకోవాలి. ఇందులోకి టీ స్పూన్ కారం తీసుకున్నాను. సరిపడా సాల్టు వేసేసుకుందాము. ఎప్పుడు కానీ సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఎక్కువైతే మాత్రం తీయలేము, తక్కువైతే మాత్రం వేసుకోవచ్చు. ఎప్పుడు కానీ సాల్ట్ కొంచెమే వేసుకోవాలండి. మన తర్వాత అవసరం ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ వేసినాక తీయాలంటే చాలా కష్టం అండి. ఎప్పుడైనా ఎక్కువైనప్పుడు కూడా ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను పప్పులోకి. మనకు సాల్ట్ ఎప్పుడన్నా ఎక్కువ అవుతుంది కదా కర్రీలలో, అప్పుడు ఏం చేయాలంటే ఒక ఆలుగడ్డ కట్ చేసి అందులో వేయండి. అప్పుడు అందులో ఉన్న సాల్టును ఆలుగడ్డ పీ పీల్చుకుంటుందండి. అప్పుడు తీసి పక్కన పెట్టేయచ్చు. ఐదారు నిమిషాలలో ఈ కర్రీ అయిపోతుందండి. చూసారా? ఇప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ కట్టేయడమే. చాలా ఈజీ అండి. మనకు తొందరగా కర్రీ కావాలన్నప్పుడు ఇలాంటి కర్రీ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా నా ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మసాలా పప్పు కూడా చేశాను, గుడ్డు మసాలా పప్పు, అది కూడా చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.